కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మంచినీళ్ళలా వెచ్చించి జాతీయ స్థాయిలో తమ ఇమేజ్ ని పెంచుకోవాలని ప్రయత్నిస్తున్న వాళ్ల కోసం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాస్తవంగా ప్రజలు వాళ్ల గురించి ఏమనుకుంటున్నారో మీకు చూపాలనుకుంటున్నాను అరే మురిపించాడు మాయన్న పీడంతో తోటుగాడు ఒక్క ఛాన్సు ఇమ్మన్నాడు ఇచ్చాక వంగేసి ఇరగేశాడు ఒక్క మారు చూడమన్నాడు ఓలమ్మో వీడంతో మాయగాడు అమ్మఒడి రమ్మన్నాడు తీరా లేదన్నాడు చిమ్మడా వీడుబలే మోసగాడు సర్రన్నడు సుర్రన్నాడు నేను అందరికన్నా మిర్రన్నాడు ఫ్యానుకే ఓటన్నాడు స్విచ్ బియ్యగానే షాకులిచ్చాడు అది మూరడు బారుడు అన్నాడు మూడేలిస్తానన్నాడు గారడి ఏదో చేశాడు ఆ మాటను మూలకు నెట్టాడు అత్తిరి విత్తిరి అన్నాడు నెత్తిన చెయ్యే నిమిరాడు మెత్తని దింపేసి ఆ నెత్తిన టోపీ పెట్టాడు తూముతాం అంటూ ఎగిరి మత్తి నిషేధం అన్నాడు భూము భూము ఏదో తెచ్చి బొమ్మను చూపిస్తున్నాడు అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు అలివిగాని హామీలను గుప్పించాడు సన్న బియ్యమిస్తా ఓటేయమన్నాడు తీరా ఏ శాఖ సల్లగా జారుకున్నాడు ఆటోలకు దర్జీలకు డబ్బులన్నాడు తిరిగి మోయలేని పన్నులేసి దొబ్బేశాడు మాట తప్పనోని నేను కాసుకోమన్నాడు అబ్బో రూటు తప్పి ప్లేటు కాస్త తిరగేశాడు మడమ తిప్పనోని నేను చూసుకోమన్నాడు అమ్మో ఎడమ చెయ్యి నోట్లో పెట్టు పొప్పమ్మన్నాడు అరే అన్నొచ్చాడో లక్క అన్నొచ్చాడు మా బతుకులన్నీ బుగ్గి పాలు చేసేశాడు అన్నొచ్చాడో పాలు చేసేసాడు అరే బుక్కి పాలు చేసేశాడు బుగ్గి పాలు చేసేసాడు మా కర్మ అయ్యో పాపమే